చాలామందికి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఏంటంటే కరుంగలి మాలలు ఆర్డర్ పెట్టుకుంటారు కదా, దాంట్లో వాళ్ళకి ఒక విభూది ప్యాకెట్లో రుద్రాక్ష వేసి ఇస్తున్నాను అనమాట. లైక్ అంటే అందరికీ ఇన్స్టాగ్రామ్ వీళ్ళందరూ చూడరు కదా, సో చాలామంది రుద్రాక్ష కూడా చూసాక తమ్ముడు ఇలా రుద్రాక్ష కూడా పంపించారు అనేసి అడిగితే నేను చెప్పేవాడిని ఇలాగా, అంటే నేను కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, అది దానికి ఏం అమౌంట్ ఏం లేదు, దానికి అందరికి అలా ఇస్తున్నా అంటే చాలా చాలా thanks తమ్ముడు, ఇట్లా నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా రుద్రాక్ష, నువ్వు పంపించావు ఇలాగా, ఇది నాకు శివుడి అనుగ్రహం అలా అనిపిస్తుంది, నాకు చాలా బాగుంది, it's a good feel అన్నమాట అలా చెప్పారన్నమాట. అంటే నేను మనం అందరూ ఇన్స్టాగ్రామ్ వాడాలని లేదు, కొంతమంది యూట్యూబ్ నుంచి కూడా మనకు కనెక్ట్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. ఇంకోటి ఏమంటే ఇప్పుడు రుద్రాక్షలు శివలింగాలు ఆల్మోస్ట్ అన్నీ డిస్ట్రిబ్యూట్ అయిపోయి ఇంకా కొన్ని అలా ఉన్నాయి పెండింగ్లో. సో రుద్రాక్షలు కూడా మేము చాలా పట్టుకొచ్చి నెంబర్ చెప్పబుద్ది అవ్వట్లేదు, బట్ ఆ 3 డిజిట్స్ నెంబర్ అనుకోండి, 3 డిజిట్స్ నెంబర్ నేను కరెక్ట్ ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నాను నెంబరు. సో 3 డిజిట్ నెంబర్ ఆ రుద్రాక్షలు తీసుకొచ్చాం, అవి ఇప్పుడు 2 డిజిట్కి వచ్చాయన్నమాట. సో చూడండి మరి అలా అంటే ఒక జీవి ఆకలి తీర్చండి, మీ ఇంటికి శివుడు వస్తాడు, మీకు ఒకవేళ శివలింగాస్ ఉండుంటే ఇంట్లో మీకు రుద్రాక్ష పంపిస్తామని చెప్పిన దానికి అంటే నేను ప్రతి ఒక్క జీవి ఆకలి తీర్చలేను ఇక్కడ. లైక్ అంటే అలాంటి కేసెస్లో నాకు ఈ థాట్ ఎలా వచ్చిందో, బట్ చాలామంది వీడియోస్ పంపించి అంటే పక్షులకి ఇట్లా మేత వేసినాయి, ఇట్లా మళ్ళీ ఆవులకి కుక్కలకి, సో ప్రతి ఒక్కరు వాళ్ళంతటా వాళ్ళు ఇనిషియేటివ్గా తీసుకొని, అంటే ఇది రుద్రాక్ష మనకు వస్తుందా రాదా అని పక్కకు పెట్టండి ఫస్ట్, బట్ ఆ థాట్ వాళ్ళకి వచ్చాక వాళ్ళు మనస్ఫూర్తిగా చేశారు చూడండి, అది అక్కడ ఒక మెట్టు ఎక్కేసినట్టు అనమాట అందరూ. సో ప్రతి ఒక్కళ్ళ కామెంట్ నేను చూస్తున్నా, డిఎంలో ప్రతి ఒక్కరికి నేను రిప్లై చేయడానికి ట్రై చేస్తున్నా, చాలా ఉన్నాయన్నమాట ఇంకా. సో ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి, మీ వల్ల చాలా జీవులు ఆకలి తీరింది. ఇంకో విషయం చెప్పనా, అలా మీతో ఆ కర్మ చేయించింది కూడా శివుడే. అక్కడ ఆ జీవి రూపంలో ఇప్పుడు చెప్తున్న కళలో నీళ్ళు తిరిగేస్తున్నాయి. అంటే నాకు చాలా ఎక్స్పీరియన్స్ అనమాట ఈ విషయం. అంటే మనకి ఏదన్నా శివుడు ఒక మంచి పని మన జీవితంలో చేయాలి, మన వెనకాల చాలా బ్యాడ్ కర్మ తరుముకుంటూ వస్తూ ఉంటే అంటే మీ చేతుల మీదుగా ఒక చిన్న మంచి కర్మ చేపిస్తాడు అనమాట. చిన్న మంచి కర్మ చేపించేసి, ఆహా వీడు నాకు అంటే వీడు మంచి కర్మ చేశాడు అని చెప్పేసి మనకి తరుముకుంటూ వస్తున్న కర్మలన్నింటినీ తీసేస్తాడు అనమాట. అంటే నీకు అంటే మన చాగంటి గారు కూడా చెప్తారనమాట దీని గురించి. అంటే ఆయన ఎవరో అడగలేరు, ఒకవేళ ఆయన నీకు సహాయం చేయాలి, ఆయన నీ కర్మను తీసేయాలంటే ఎవరు క్వశ్చన్ చేయడానికి సరిపోరు. అందుకే నాకు ఇది ఒక పెద్ద ఆయన చెప్పాడు అనమాట. సో అది నేను ఫాలో అయ్యాక నా లైఫ్ చాలా వరకు బాగా అనిపించింది. ఇది నాకు ఒక ఆయన చెప్పాడు. సో ప్రతి జీవిలోనూ శివుడిని చూడు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క అణువులోనూ శివుడే ఉన్నాడు, ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క అణువులో శివుడే ఉన్నాడు. అందుకే నేను ప్రతి వీడియోలో సర్వం శివం జగత్ అంటాను అనమాట. అంటే నీ దగ్గరికి వచ్చి నీ దగ్గర ఏమైనా తీసుకున్నా, నీ చేతుల మీద ఏదైనా జీవి ఆకలి తీరినా కూడా ఆ రూపంలో వచ్చింది కూడా శివుడే.
అలా నువ్వు శివుడు ఆకలి తీర్చావు అన్న కారణం చేత చాలా వరకు నీ కర్మ అనేది పోతుంది, క్షయమైపోతుంది. సో అలా ప్లే చేస్తాడు శివుడు, నీకు కూడా అర్థం కాదు అది. నీకు ఎవరో ఒక ర్యాండమ్ పర్సన్ వచ్చి సహాయం చేయటమో, లేదంటే <clears throat> నీకు రావాల్సిన కష్టం అనేది <clears throat> తెలియకుండా అది పోవటమో. సో చాలా మిరాకిల్స్ జరుగుతాయి. అంటే ఎలా అంటే చెప్పా కదా, నీకు శివుడు ఏదన్నా ఇవ్వాలి అనుకుంటే దాన్ని ఆపడానికి ఎవరు సరిపోరు. నీ చేతుల మీదగా చిన్న సహాయం తీసుకొని నీకు చాలా పెద్దది ఇచ్చేస్తాడు. నాకే జాబ్ లేదు, నేను బస్ స్టాప్లో కూర్చొని చాలా ఫీల్ అవుతున్నానండి. ఒక 1.5 ఇయర్ బ్యాక్ ఒక ఆయన వచ్చాడు, బెగ్గర్ అన్నమాట. అక్కడ ఎవరిని అడగట్లేదు డబ్బులు, నా దగ్గరకు వచ్చి ఇట్లా చేయి చాపి అడుగుతున్నాడు అనమాట. నేను కసిరిచ్చేసుకున్నా, ఏ నా దగ్గర లేవు అది ఇది అంటే, లేదు చూడు నీ దగ్గర ఉంటే నాకు ఇవ్వు, ఎంతో కొంత ఇవ్వు నువ్వు అలా అన్నాడు అనమాట. నా కోపం వచ్చి తిట్ట, నేను నా దగ్గర పో వేరే వాళ్ళని అడుక్కోపో అంటే ఆయన కదలలేదు. ఆయన అక్కడ ఎవరిని అడగట్లేదు, అసలు నా దగ్గరే ఉండి అడుగుతున్నాడు అనమాట. నేను అసలు షాకు, ఏ పోతే నా దగ్గరే లేవు నిజంగా ఆ రోజుల్లో డబ్బులు. సో సరే నువ్వు ఎంతైనా ఇయ్యు, ఒక 5 రూపాయలు అన్న ఇయ్యు కనీసం అంటే, నేను పర్సు ఓపెన్ చేసి చూసా చేంజ్ కోసం, ఒక్క 5 రూపాయలు తప్ప నా పర్సులో ఏమీ లేదు. నమ్ముతారు ఎవరన్నా? నా పక్కన ఒక మనిషి ఉన్నాడు, ఆ మనిషే సాక్ష్యం. నా పర్సు ఓపెన్ చేసి చూస్తే 5 రూపీస్ తప్ప ఏమీ లేవు. పోనీలేని ఇచ్చేసా. ఇచ్చేసాక ఆ మనిషి నాకు కనపడలేదు మళ్ళీ అక్కడ, ఆ చుట్టుపక్కల ఎక్కడ కనపడలేదు. బెగ్గరంటే ఎలా ఉంటాడు, అందరినీ అడుగుతూ అడుగుతూ ఉంటాడు. బట్ ఆ రోజు తీసుకున్న వ్యక్తి అక్కడ నాకు కనిపించలేదు మళ్ళీ. నాకు నేను అంటే తర్వాత ఇవన్నీ శివుడి గురించి ఇవన్నీ చాలా అర్థమయ్యాక, అంటే నాకు ఒక అంటే నాకు ఏదైనా మంచి పని నాతో చేయించాలి, నా లైఫ్లో మంచి జరగాలి, ఇంకా నా కర్మ అనేది క్షయమైపోయి ఇంకేదో గొప్పది రావాలి నా లైఫ్లో అనుకున్నప్పుడు శివుడు వచ్చి ఇలా ఇలా నా నా చేతుల మీద ఒక సహాయం పొందాడు అలా అనిపించింది అనమాట. అంటే అంటే చెప్తున్నా కదండి, అందుకే నేను చెప్తూ ఉంటా, మీరు ఇట్లా ఇట్లా ఫీడ్ చేయండి, ఏదైనా ఆకలి తీర్చండి ఒక జీవితాన్ని దేనికి అంటే ఏమో చెప్పలేం, శివుడే మీ కర్మను తీసేయడానికి ఆ రూపంలో వస్తాడు. సో అదండి, ఎమోషనల్ అవుతున్నట్టున్నా. బట్ చాలామందికి రుద్రాక్షలు శివలింగాలు రిసీవ్ అయిపోయాయి. ఇంకా నా దగ్గర 2 డిజిట్ నెంబర్ ఆఫ్ రుద్రాక్షస్ ఉన్నాయి. అవి ఏంటంటే నేను అనుకున్నాను అనమాట, కొన్ని తీసి పక్కకు పెట్టి అమ్మవారి టెంపుల్లోనే ఇవ్వాలని. తాతయ్య వాళ్ళది ఉంది టెంపుల్ ఇక్కడ. సో ఈ దసరా నవరాత్రులకి మ్యాక్సిమం అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, సో తప్పకుండా విజిట్ చేయండి. ఇది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. ఇంతకుముందు కొత్తగూడెం అనేవాళ్ళు, ఇప్పుడు డిస్టిక్ అయిందన్నమాట ఇది. So Bhadradri Kothagudem Yellandu cross road దగ్గర శ్రీ కామాక్షి దేవి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో మీరు నాకు DM చేసిన ఆ నెంబర్కి వాట్సాప్ చేసినా నేను లొకేషన్ డీటెయిల్స్ పంపిస్తా, QR code కూడా డిస్ప్లే చేస్తా, అది కొడితే మీకు లొకేషన్ అర్థమైపోద్ది. సో తప్పకుండా రండి. ఆ రుద్రాక్షలు ఎవరికి వెళ్తే నాకు ఇంకా ఎక్సైట్మెంట్ అనమాట. అంటే శివుడు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేలా చేస్తున్నాడు. నేను తీసుకొచ్చిన రుద్రాక్షలు ఫస్ట్ రుద్రాక్ష చిన్న పాపకి వెళ్ళింది అనమాట. అంటే ఒక అమ్మగారు అడిగారు, నేను పంపించేసా, ఇలా చేసాం బాబు, ఇట్లా మాకు రుద్రాక్ష పంపిస్తారంటే పంపించేసా.
తను వాళ్ళ పాప కోసం అడిగిందంట. తను పుట్టి 3 months అవుతుంది. నాకు మస్తు అనిపించింది. అంటే అక్కడెక్కడో కాశీ నుంచి నేను మోసుకొచ్చిన రుద్రాక్షలు అసలు అంటే ఒక చిన్న పాపకు చేరాలని ఆ పరమేశ్వరుడు నిర్ణయించాడు అంతే. సో అలా నా ఇప్పుడు ఉన్న రుద్రాక్షలు ఎవరికి వెళ్తాయో, ఈ కరుంగల్లి మాలలు ఆ టైంలో ఎవరు తీసుకుంటారో నాకు తెలీదు. సో I'm so waiting అనమాట. సో నా నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే చేస్తున్నా కాబట్టి సో మీరు వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి, లొకేషన్ నేను పంపిస్తాను. సో తప్పకుండా రావడానికి ట్రై చేయండి. ఆ అమ్మవారు ఎవరిని పిలిపించుకోవాలనుకుంటుందో నాకు తెలీదు. సో తప్పకుండా అందరూ రావడానికి ట్రై చేయండి. అంతా పరమేశ్వరుడి లీల, అమ్మవారి ఇచ్చ అంతే. ఆమె ఎవరిని చూడాలనుకుంటే వాళ్ళని పిలిపించేసుకుంటుంది. సో ఒక్కసారి వస్తే మీరే వస్తూనే ఉంటారు. అలా ఖమ్మం నుంచి కానీ ఇల్లందు నుంచి కానీ వస్తూనే ఉంటారు. సో ఒకసారి మీరు ట్రై చేయండి, దగ్గరలో ఉంటే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. సో మళ్ళీ మన వాళ్ళు ఎప్పుడన్నా కాశీ కానీ ఇలా వెళ్ళినప్పుడు వాళ్ళతో తెప్పిస్తే అప్పుడు మళ్ళీ అనౌన్స్మెంట్ చేస్తూనే ఉంటలేండి. ఇక మళ్ళీ నేను వెళ్తేనో లేదంటే మన వాళ్ళు ఎవరన్నా వెళ్తేనో తెప్పిస్తా. ఇక ఇవి లాస్ట్ బ్యాచ్ ఆఫ్ రుద్రాక్షలు అనమాట. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఓం నమః శివాయ, సర్వం శివం జగత్.